సంక్షేమ పథకాలు మధ్యలో ఆపేస్తారని టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారని, ఒకవేళ మధ్యలో ఆపితే మళ్లీ ఎన్నికల్లో ప్రజలు చీపురు కట్టలతో బుద్ధి చెప్తారని రాష్ట్ర పర్యావరణ, అటవీ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్ నగరం భగత్ సింగ్ నగర్లో గృహజ్యోతి పథకంలో భాగంగా అర్హులైన లబ్ధిదారులకు జీరో బిల్ ఇవ్వడం జరిగింది.
లో లాంచ్ చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో అందరు మంత్రులు కూడా ఆయా జిల్లాల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి పేదవాళ్ళ ఇండ్లలోకి వెళ్ళి వాళ్ళకి మీకు ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఈ నెల నుంచి ప్రభుత్వం ఇవ్వబోతుంది అనేటువంటి భరోసా ఇవ్వడానికి ఈరోజు ఈ ఉచిత కరెంటు గృహలక్ష్మి పే గృహలక్ష్మి పేరిట, గృహజ్యోతి పేరిట ఈరోజు ఇవ్వడం జరిగింది. దాంతో పాటుగా గృహలక్ష్మి అనే కార్యక్రమాన్ని కూడా నిన్న ప్రారంభించడం జరిగింది. గృహలక్ష్మిలో భాగంగా గతంలో పన్నెండు వందల ఉన్న సిలిండరు ఇక నుంచి ఐదు వందల రూపాయలకు మాత్రం ఇవ్వడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మొన్న ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము రాకముందు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, అదేవిధంగా మా నాయకులైనటువంటి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క, ప్రతి ఒక్కరము కూడా ప్రజల్లోకి వెళ్ళి తిరిగి ఆరు గ్యారంటీలను ఇస్తాము, ఆరు గ్యారంటీల ద్వారా ప్రజల సంక్షేమము, నిరుపేదల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్తామని చెప్పి మేము మాట ఇవ్వడం జరిగింది. ప్రజలు మా మాటను విశ్వసించారు. ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వస్తేనే మాకు మేలు జరుగుతుంది. తెలంగాణ వచ్చిన తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏదైతే ఉందో పూర్తిగా ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేయడమే కాకుండా వాళ్ళు కోట్లు గడించుకొని నిరుపేదల బతుకులు ఎక్కడ ఉన్నవి అక్కడవే ఉంచారు. పిల్లల ఉద్యోగాలు లేవు, ఒక ఇండ్లు ఇవ్వలేదు, మరి సరి అయిన పని కల్పించలేకపోయినారు. ఎన్నో రకాల ఇబ్బందులకు గురైతే ఏ ఒక్క రోజు కూడా ప్రజల సంక్షేమం గురించి అటువంటి ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. అమ్మ ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి, బాగా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మాయ మాటలు, మోసపూరితమైన మాటలతో వస్తారు. కాంగ్రెస్ పార్టీ అన్నట్టే తక్కువ రోజుల్లోనే నాలుగు కార్యక్రమాలను అమలు చేసింది. ఇంకొక మూడో నాలుగో ఉన్నాయి, అవి కూడా త్వరలోనే అమలు చేయబోతుంది. కాబట్టి వాళ్ళు వచ్చి ఏసుగా కొనసాగుతూనే ఉంటుంది. మీరు.